దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా సంతోషం. మీరు బాగుండాలని దేవుని నామను బట్టి ప్రార్థిస్తుంటున్నాను. మీకు ప్రార్థన అవసరతలు ఏమున్నా తెలియజేయండి, తప్పనిసరిగా మీ కొరకు ప్రార్థిస్తుంటాను. దయచేసి మరువద్దు, మీకు ఏ అవసరతన్నా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోండి. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయము పన్నెండవ వచనం చదువుదాం. చూడండి, న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమగల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడైయున్నాడని అతనితో అనగా. చూడండి, చక్కటి మాట మనకు కనబడుతుంది. యెహోవా దూత అతనికి కనబడి ఈ రీతిగా మాట్లాడుతుంది, పరాక్రమగల బలాఢ్యుడా. చక్కటి మాట మనకి కనబడుతుంది. అతని పేరు గిద్యోను. గిద్యోను జీవితంలో మనకు కనబడుతున్న చక్కటి మాట, దేవుని యొక్క దూత అతనితో ఈ రీతిగా మాట్లాడడం మనం గమనిస్తూ ఉంటున్నాం, వింటున్నాం. ఆనాటి కాలంలో శత్రువులు ఇశ్రాయేలును బానిసలుగా చేసుకుంటున్న దినాటి దినాలలో నిజముగా ఇశ్రాయేలు జీవితంలో చాలా బాధల్లోనూ కష్టాల్లో ఉంటున్నారు. ఆనాటి కాలంలో మిద్యానీయులు ఇశ్రాయేల్ని బాధ పెట్టడం జరిగింది. వారు ఆ దేశాన్ని లోబర్చుకుని ఇశ్రాయేలు వారు పండించే ప్రతి పంట మోసుకుపోతున్నారు. పండించే వరకు చూస్తున్నారు. పంట సమయానికి వచ్చే సమయానికి శత్రువులు వచ్చి వారు పండించిన పంటలను, వారి దగ్గర సమకూర్చిన ప్రతీది కూడా ఎత్తుకుపోవడం జరిగింది. నిజముగా ఇశ్రాయేలు నానా అవస్థలు పడుతున్నారు, బాధలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్న దినాలలో నిజముగా దేవుని పిల్లలారా, గిద్యోనును దేవుడు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ గిద్యోను జీవితంలో అతడు కూడా ఏమీ చెయ్యలేని పరిస్థితి, భయపడుతూ భయపడుతూ బ్రతుకుతున్న దినాలవి. శత్రువులకు భయపడుతూ బ్రతుకుతున్న ఆనాటి దినాల్లో గిద్యోను కూడా భయపడుతున్నాడు. కారణం, అతడు కూడా ఒక సామాన్యమైన మానవుడు, ఒక సామాన్యమైన మానవుడు. అందుకుని భయపడుతూ భయపడుతూ బ్రతుకుతున్నాడు. నిజమే, ఈ లోకములో మనకంటే బలవంతులు ఉన్నప్పుడు మరి వారికి మనం భయపడుతూనే బ్రతికే పరిస్థితి వస్తుంది.
వారి యజమానులే కావచ్చు, అధికారులే కావచ్చు, ఎవరైనా కావచ్చు, నీ జీవితంలో ఒక్కొక్కసారి భయపడుతూ బ్రతికే దినాలివి. పరిస్థితులను బట్టి, ప్రభావం బట్టి, దేనికో దానికో మనం భయపడుతూనే బ్రతుకుతుంటున్నాం. మరి గిద్యోను కూడా అలాగే బ్రతుకుతున్నాడు. ఎందుకంటే శత్రువులకు ఎదురు తిరిగితే చంపేస్తారు. అందుకని ఎదురు తిరగలేక, ఏమీ చెయ్యలేక బలహీనుడైనట్టుగా బ్రతుకుతూ బ్రతుకు జీవిస్తున్నాడు. అయితే ఒకరోజు తన ఇంట్లోకి ఆహారం కావలసి వచ్చి పొలం వెళ్ళాడు. తాను కుప్ప వేసిన వాటిని రహస్యముగా, గిద్యోను జీవితంలో మనం చదువుతున్నాం, కుప్ప వేసిన గోధుమలు. ఎందుకంటే నూర్చలేదు, కుప్ప వేశాడు. ఒకప్పుడు మన ఏరియాలో కూడా వ్యవసాయం కోతలు కోసాక కుప్పలు వేసేవారు. ఎప్పుడు తాయితీగా నూర్చుదాములేని అక్కడక్కడ శాలలోను గట్ల మీద దిమ్మల మీద కుప్పలు వేసారు. ఇప్పుడు ఎవరు కుప్పలు వేయటం లేదు. ఎప్పటికప్పుడే ఆటోమేటిక్ రెడీమేడ్గా మిషన్లు కోసేస్తున్నాయి గనక ఏమీ కుప్పలు లేవు. కానీ ఆనాటి కాలంలో కుప్ప వేశాడు గిద్యోను. ఎందుకంటే నూరిస్తే శత్రువులు వేసుకుపోతున్నారు మూటలు కట్టి, అందుకే నూర్చకుండా కుప్ప వేసి ఉంచాడు. మరి ఇంటిలోకి ఆహారం కావలసి ఉండి రహస్యముగా వెళ్ళి తన పొలములో తాను పండించుకున్న పంటను తాను రహస్యముగా గోధుమలను దులుపుకుంటూ ఉన్నాడు. చూడండి ఎంత చిత్రము. పండించిన వాడు గిద్యోను, కష్టపడిన వాడు గిద్యోను, కుప్ప వేసుకున్నది గిద్యోను, ఆ పంట గిద్యోనిదే. కానీ తాను వేసుకున్న పంట, తాను కష్టపడిన పంటను తినడానికి భయపడుతూ దొంగచాటుగా అన్నట్టు ఎవరు చూడకుండా, ఎవరు చూడలేని సమయమున వచ్చి తన పంటను, తన గోధుమలను, తన పనులను తాను దులుపుకునే పరిస్థితి వచ్చింది దొంగసాటుగా. ఎంత కర్మండి ఈ రోజుల్లో. నీ జీవితంలో నేను అడుగుతున్నాను, నీ కష్టము నువ్వు తినడానికి ఒక్కోసారి దొంగసాటుగా తినవలసిన పరిస్థితి వస్తుందా? నువ్వు చేసుకున్నదే కదా, నువ్వు సంపాదించుకున్నదే కదా, అది నీదే కదా. కానీ ఒక్కొక్కసారి దొంగసాటుగా బ్రతకవలసిన బ్రతుకు, దొంగసాటుగా తినే పరిస్థితి, దొంగచాటుగా ఖర్చు పెట్టుకునే పరిస్థితి వస్తూ ఉంటుంది. ఎంత దురదృష్టకరమో కదా. నాకు తెలిసిన ఒక ఆవిడ ఉంది. ఆవిడ పెండ్లి చేసుకోకుండా నా తమ్ముళ్ళే నా పిల్లలని చెప్పి పెండ్లి చేసుకోకుండా ఆస్తులు బోల్డు కూడబెట్టింది, కోట్ల కొలది ఆస్తులు కూడబెట్టింది. కానీ ఇప్పుడు ఆవిడ వయసు వంగింది. ఎవరికైనా ఒక రూపమే లేనంటి వరకు పెడదామంటే ఇప్పుడు ఆవిడకి చేతకు రాకుండా పోయింది. కారణం, ఎవరికైనా పెట్టడానికి ఇప్పుడు ధైర్యం లేదు. ఎందుకంటే ఆస్తులని తన తమ్ముళ్లకు ఆక్రమించుకున్నారు. పెడదామంటే లేదు, ఏదైనా సంతోషం తిందామంటే లేకుండా అయిపోయింది. ఒకవేళ ఎక్కడైనా దాచుకున్నది చేసుకోవాలంటే, ఎవరికైనా పెట్టాలంటే దొంగసాటుగా, ఎంత కర్మ, దొంగసాటుగా చేసుకునే పరిస్థితి వచ్చింది. మళ్ళీ వాళ్ళ తమ్ముళ్ళకు తెలిస్తే, మరదలకు తెలిస్తే ఏం చేస్తారన్న భయం. కానీ సంపాదించింది ఎవరో తెలుసా? ఈవిడే. ఈవిడ సంపాదించుకున్నది తినడానికి లేదు, ఎవరికైనా పెడదామంటే లేకుండా పోయింది. అంటే అధికారము లేదు. సంపాదించింది ఈవిడే గాని అధికారము లేని స్థితి. ఎంత దౌర్భాగ్యమో కదా. నీ జీవితంలో కూడా ఒకవేళ అలాగే ఉన్నావు, ఆస్తులు సంపాదించావు, కానీ ఖర్చు పెడతానికి వెనకాల వాళ్ళు ఒప్పుకుంటలేదు. నువ్వు తిందామంటే తినివ్వటం లేదు. అధికారం వాళ్ళు చలాయిస్తూ ఉండొచ్చు. నీ కష్టం మీద ఎవరో పెత్తనం చేస్తున్నారు. ఎంత దౌర్భాగ్యం అండి. నువ్వు సంపాదించిన డబ్బుల మీద ఎవరో పెత్తనం చేస్తున్నారు. ఎంత హీనత్వం అండి. నీ జీవితంలో నీవు కష్టపడిన దాని మీద, నువ్వు సంపాదించిన దాని మీద, నువ్వు ప్రయాసపడి కూర్చున్న దాని మీద ఎవరో పెత్తనం చేస్తే వాళ్ళకు భయపడి నువ్వు దొంగసాటు బ్రతుకు బ్రతుకుతున్నావు. ఒక్కసారి ఆలోచన చేయి. గిద్యోని స్థితి కూడా అలాగే ఉంది. కష్టపడి పండించిన వాడు గిద్యోను. సొంత పంట కానీ తినడానికి లేకుండా దొంగ సాటుగా వచ్చి ఎవరు చూడకుండా గోధుమలు దులుపుకుంటున్నాడు ఇంట్లోకి అవసరం వచ్చి. అదే సమయంలో దేవుని దూత ప్రత్యక్షమైంది. ఈ రీతిగా మాట్లాడుతుంది. ఏమంటుందో తెలుసా? పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. చూడండి ఎంత ధైర్యము కలిగిన మాట దేవుని దూత మాట్లాడుతుంది చూడండి. ఓరి పిరికోడా, మనుషులకు భయపడుతున్నావేంట్రా అంటలేదు, కానీ పరాక్రమం అంటే తనలో ఉన్న శక్తిని, తనలో ఉన్న బలాన్ని, తనలో ఉన్న ధైర్యాన్ని కూర్చి దూత తెలియజేస్తూ మాట్లాడుతుంది. అంటే దూత ఎంకరేజ్ చేసి మాట్లాడుతుంది. నువ్వు బలాఢ్యుడివి, నువ్వు పరాక్రమ గల బలాఢ్యుడు, అందులో నీకు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అన్నప్పుడు అంటాడు, దేవుడే తోడై ఉంటే ఈ పరిస్థితి నాకు వస్తాదా? దేవుడే తోడై ఉంటే ఇంత దొంగ బతుకు నాకు వస్తాదా? దేవుడే తోడైంటే మా ఇశ్రాయేలు ప్రజలు బానిసలుగా బ్రతుకుతారా? దేవుడే తోడై ఉంటే ఇంత దరిద్ర మా ప్రజలు మొయ్యాలా? ఇంత కర్మ మొయ్యాలా? దేవుడే తోడై ఉంటే అంటూ నిష్ఠూరంగా మాట్లాడుతున్నాడు. నిజమే, ఈ రోజున నేను అంటున్నాను దేవుని బిడ్డలారా, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, ఇరుకుల్లో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు, శోధనలు ఉన్నప్పుడు, నానా అవస్థలు పడుతున్నప్పుడు, తీరుతున్న లేని పరిస్థితుల్లో నువ్వు బ్రతుకుతున్నప్పుడు నువ్వు అనిపిస్తుంది నీకు, దేవుడు తోడుంటే బావుణ్ణు, దేవుడు తోడై ఉంటే బావుణ్ణు, ఆయన తోడే లేక కదా ఇన్ని బాధలు పడుతున్నాను, భగవంతుడు కూడా నన్ను పట్టించుకుంటలేదు కదా, దేవుడు నన్ను సరిగ్గా చూడడం లేదు, దేవుడు ఒకసారి కరుణిస్తే బాగుండు. ఈ రీతిగా చాలాసార్లు నిష్ఠూరం నువ్వు కలిగి ఉంటావు. ఎందుకంటే నీకు వస్తున్న సమస్యలను బట్టి, కష్టాలను బట్టి దేవుడు వదిలేసేయడమో, దేవుడు పట్టించుకుంటలేదేమో, దేవుడు సాయం చేయడం లేదేమో, కరుణింతే బాగుండమో, ఒకసారి చూస్తే బాగుండమో, ఇలా ఎన్నో రీతిలుగా నువ్వు ఆలోచన చేస్తున్నావు. అంత మాత్రాన దేవుడు నిన్ను వదిలేశాడని ఎప్పుడు అనుకోకు. దేవుడు నిన్ను పట్టించుకోవడం మానేశాడు నువ్వు ఎప్పుడు అనుకోవద్దు సుమా. దేవుడు నిన్ను ఎప్పుడు చూస్తున్నాడు, నిన్న నేడు నిరంతరం ఎల్లప్పుడు నిన్ను చూస్తూనే ఉన్నాడు, నిన్ను పట్టించుకుంటున్నాడు. కానీ నీకు అర్థం కాని పరిస్థితి. దేవుడు గిద్యోనుతో దేవుని యొక్క మాట తెలియజేస్తున్నాడు, దేవుని దూత. అయితే వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు, ఈ ఆరో అధ్యాయంతో మనం చదువుతున్నప్పుడు దేవునికి పరీక్ష పెట్టడం ప్రారంభించాడు. కనుక నీవు నాకు తోడై ఉంటే, నేను దేవుడు నాకు తోడై ఉంటే ఒక పరీక్ష పెడతానంటూ వచ్చాడు. కానీ దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా తెలియజేస్తుంది, దేవుడు తన ప్రజలకు సహాయం చేయగల సమర్థుడు కనుక దేవుడు నీకు తోడై ఉన్నాడు. కనుక నువ్వు శత్రువులను హతము చేసేంత శక్తి దేవుడు నీకు ఇవ్వబోతున్నాడని గిద్యోనుతో మాట్లాడుతున్నప్పుడు వెంటనే గిద్యోను వెళ్ళన్నాడు, అయ్యా ఆగు. ఈ పంతొమ్మిది వచనం మనకు కనపడుతుంది. గిద్యోను లోపలకు పోయి ఒక మేక పిల్లను తూముడు పిండితో పొంగని భక్ష్యమును సిద్ధపరిచి ఆ మాంసమును గంపలో ఉంచి అది అది వండిన నీళ్లను కుండలో పోసి ఆయన కొరకు మస్తికి వృక్షం క్రింద దానిని తీసుకుని వచ్చి దగ్గర ఉంచగా దేవుని దూత ఆ మాంసమును పొంగని భక్ష్యను పట్టుకుని రాతి మీద పెట్టి నీళ్లు పోయమని అతనితో చెప్పెను. అలాగు చేసి తన చేతి కర్రను సాసి దాని కొనత మాంసమును పొంగని భక్ష్యమును ముట్టించినప్పుడు అగ్ని ఆ రాతిలో నుండి వెలుపలికి వచ్చి దహించి వేసినట్లుగా మనం చూస్తున్నాం. చూశాడు దేవుని యొక్క మహిమ ప్రభావాన్ని ఆ రోజు గిద్యోను చూశాడు. తర్వాత దేవునికి, దేవుని పిల్లారా, గిద్యోను తన ప్రజలను, ఎందుకంటే ఈ వాక్యాలన్నీ కూడా వివరించడానికి కుదరదు. అప్పుడు గిద్యోను తన ప్రజలను సిద్ధం చేసి ఇశ్రాయేలు మధ్యకి వెళ్ళి వారిని మిద్యానులతో యుద్ధం చేయడానికి నేను సిద్ధముగా ఉన్నాను రండి అని చెప్పినప్పుడు అనేక మంది అనేక మంది ఇశ్రాయేలు గిద్యోను వెంట వచ్చారు. అప్పుడు చూడండి, ముప్పై నాలుగు వచనం కనపడుతుంది, యెహోవా ఆత్మ గిద్యోనును ఆవలించెను. నిజమే, దేవుని యొక్క ఆత్మ గిద్యోను మీదకి రావడం మనం చూస్తున్నాం. దేవుని ఆత్మ చేత నింపబడిన వాడుగా మనకు కనబడుతున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ చేత, దేవుని శక్తి చేత నింపబడిన వాడుగా గిద్యోను మనకు కనబడుతున్నాడు. దయచేసి దేవుని పిల్లారా, ఆ గిద్యోను మీద దేవుని ఆత్మ చేత నింపబడినప్పుడు ఆత్మతో దేవుని కార్యములను చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం మనం చదువుతున్నప్పుడు మొత్తం ఇశ్రాయేలు మేము యుద్ధం చేస్తాము అని వచ్చిన వారు ముప్పది వేల మంది, ముప్పై రెండు వేల మంది ఇశ్రాయేలు వచ్చారు. అయ్యా గిద్యోను, నీతో పాటు మిద్యానీయులతో యుద్ధం చేయడానికి మేము ఉన్నాం అంటూ గిద్యోను చూసి వచ్చారు. ఎంతమంది? ముప్పై రెండు వేల మంది. అప్పుడు దేవుడు అంటున్నాడు, నాయనా, మిద్యానీయులతో యుద్ధం చేయడానికి అంత జనం ఎందుకురా నాయన, తీసేయ్, అంతమంది వద్దు, అంతమంది వద్దు అన్నాడు. పదివేల మందిని సమకూర్చాడు. ఆ పదివేల మందిని కూడా తీసుకువచ్చాడు. ఆ పదివేల మందిని కూడా దేవుడు కేటాయించేసినట్లుగా మనం చూస్తున్నాం. చివరికి వెళ్ళింది ఎంతమంది అంటే మూడు వందల మందిని మాత్రమే దేవుడు ఎన్నుకున్నట్లుగా మనం చూస్తున్నాం. యుద్ధానికి చాలు, ముప్పై రెండు వేల మంది మనకు అవసరం లేదు, మూడు వందల మంది చాలు అన్నాడు దేవుడు. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యమో కదా దేవుని బిడ్డలారా. గిద్యోని విషయంలో దేవుడు అతనికి తోడై ఉన్నాడనేది వాస్తవం. దేవుని యొక్క ఆత్మచేత నింపబడ్డాడు, యుద్ధానికి సిద్ధపడ్డాడు.
జయము పొందడానికి దేవుని విశ్వాసత కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజున దేవుని బిడ్డ గిద్యోని విషయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు అతనికి తోడై ఉన్నట్లుగానే దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ కష్టాల్లో, నీ శ్రమల్లో, బాధలు నిన్నెప్పుడు వదలలేదు, కానీ నీకు ఆదరణ కలిగించగల సమర్థుడు ప్రభువారు. కనుక గిద్యోనికి తోడై ఉన్న దేవుడే నీకు తోడై ఉన్నాడు. నీకు తోడై ఉన్న దేవుడే నీ బిడ్డలకు తోడై ఉన్నాడు. నీ బిడ్డలకు తోడై ఉన్న దేవుడే నీకు కావలసిన ప్రతి సమస్యలో కూడా, అన్ని విషయాల్లో కూడా నీకు తోడుగా ఉన్నాడు. మరి తోడై ఉన్న దేవుడు నిన్ను వదలడని సంగతి మర్చిపోకు. నిన్ను విడిచిపెట్టడని మాత్రం మరువకు. దయచేసి అటువంటి దేవుని కృప, ఆయన కనికర కటాక్షము గిద్యోనికి దేవుడు దయచేయనట్లు నీకును దయచేయనుగాక. గిద్యోను బలపరచిన దేవుడు నిన్ను బలపరచునుగాక. గిద్యోనుపై దేవుని ఆత్మచేత నింపిన దేవుడు దేవుడు నిన్ను కూడా నింపునుగాక. గిద్యోనుతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడునుగాక. గిద్యోనును సిద్ధపరచిన దేవుడు నిన్ను కూడా సిద్ధపరచునుగాక. గిద్యోనును బలపరచిన దేవుడు నిన్ను బలపరచునుగాక. గిద్యోనును స్థైర్యము కలిగింపజేసి ధైర్యాన్ని కలిగించిన దేవదేవుడు నిన్ను కూడా కృంగిన నీవు, పిరికితనంతో ఉన్న నిన్ను ధైర్యపరిచి బలపరిచి స్థిరపరిచి తన కృపలో నడిపించుకునుగాక. ఆమేన్, ఆమేన్.